Hello friends, welcome to our channel E C F Creations. ఈరోజు ఒక కొత్త టాపిక్తో అయితే మీ ముందుకు వచ్చేసా. మనం మన కళ్ళను ఒకసారి బ్లింక్ చేయడానికి zero point twenty five seconds time పడుతుంది. కానీ zero point twenty five seconds టైంలో మన యూనివర్స్లో చాలా విషయాలు జరుగుతూ ఉంటాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మన ఐని ఒక్కసారి బ్లింక్ చేసే గ్యాప్లో మన స్పేస్లో ఉండే లైట్స్ అనేవి కూడా మన ఎర్త్ చుట్టూ దాదాపు టూ టైమ్స్ తిరిగేసి వస్తాయంట. అంటే ఆ లైట్ రేస్ అనేవి మన భూమి చుట్టూ ఎంత స్పీడ్తో తిరుగుతున్నాయో మీరే ఊహించుకోండి. Number two, blood cells. మన బాడీలో ఎప్పటికప్పుడు కొత్త రెడ్ బ్లడ్ సెల్స్ అనేవి పుట్టుకొస్తాయని మనకు తెలుసు. అలాగే అవే రెడ్ బ్లడ్ సెల్స్ చనిపోతాయని కూడా మనకు తెలుసు. కానీ అసలు zero point twenty five seconds ఎన్ని రెడ్ బ్లడ్ సెల్స్ పుట్టుకొస్తాయని మీకు తెలుసా? ఇప్పుడు చెప్తాను. Zero point twenty five seconds అంటే ఒక రెప్పపాటు కాలంలో మన బాడీలో దాదాపు ఇరవై లక్షల కొత్త రెడ్ బ్లడ్ సెల్స్ అయితే పుట్టుకొస్తాయంట. బ్లడ్ సెల్స్ అయిపోయినాయి. ఇప్పుడు మన గెలాక్సీలో ఎన్ని స్టార్స్ పుడుతున్నాయో చూద్దాం. మన గెలాక్సీలో మన రెప్పపాటు కాలంలో దాదాపు పదివేల కొత్త స్టార్స్ అయితే పుడుతున్నాయంట. ఇది కేవలం మన గెలాక్సీలోనే. ఇంకా మన చుట్టూ దాదాపు కొన్ని లక్షల గెలాక్సీలు అయితే ఉన్నాయి. మన ఒక్క గెలాక్సీలోనే జీరో పాయింట్ ట్వంటీ ఫైవ్ సెకండ్స్లో దాదాపు పదివేల కొత్త స్టార్స్ పుడుతున్నాయంటే ఇంకా అన్ని గెలాక్సీలు కలుపుకుంటే జీరో పాయింట్ ట్వంటీ ఫైవ్ సెకండ్స్లో ఎన్ని స్టార్స్ పుడతాయంటారు? మీ ఊహకే వదిలేస్తున్నాను. ఇప్పటి వరకు స్టార్స్ పుట్టడం గురించి మాట్లాడుకుంటున్నాం కదా, ఇప్పుడు స్టార్స్ చనిపోవడం గురించి మాట్లాడుకుందాం. మన గ్యాలక్సీలో zero point twenty five seconds అంటే రెప్పపాటు కాలంలో మన గ్యాలక్సీలో దాదాపు మూడు వందల స్టార్లు చనిపోతున్నాయంట. చనిపోయే నెంబర్ తక్కువగానే ఉంది, కానీ పుట్టే నెంబర్ మాత్రం చాలా ఎక్కువగా ఉంది. మన స్పేస్లో ఎన్నో అంతుచిక్కని రహస్యాలు ఉన్నాయి. అందులో పెద్ద రహస్యం ఏంటంటే బ్లాక్ హోల్స్. అసలు ఈ బ్లాక్ హోల్స్లోకి వెళ్తే ఏమవుతుంది? ఒకవేళ వెళ్తే మళ్ళీ తిరిగి వస్తామా లేదా అనేది కూడా ఎవరికీ తెలియదు. ఈ బ్లాక్ హోల్స్లో కూడా చాలా రకాలు ఉంటాయి. మనం ఇప్పటికొచ్చి ఒక్క బ్లాక్ హోల్ గురించి కూడా పూర్తిగా తెలుసుకోలేదు, ఎందుకంటే అంత టెక్నాలజీ కూడా మన దగ్గర లేదు. కానీ ప్రతి జీరో పాయింట్ ట్వంటీ ఫైవ్ సెకండ్స్కి అంటే రెప్పపాటు కాలంలో యాభై కొత్త బ్లాక్ హోల్స్ అయితే పుడుతున్నాయంట. ఇప్పుడు యూనివర్స్ గురించి మాట్లాడుకుందాం. మన యూనివర్స్ ప్రతి సెకండ్ కూడా ఎక్స్పాండ్ అవుతూనే ఉంటుంది. మన కళ్ళను ఒక్కసారి బ్లింక్ చేసే టైంలో మన యూనివర్స్ ఎంత ఎక్స్పాండ్ అవుతుందంటారు? ఇప్పుడు చెప్తాను. మన ప్రతి రెప్పపాటు కల్లా అంటే ప్రతి జీరో పాయింట్ ట్వంటీ ఫైవ్ సెకండ్స్కి మన యూనివర్స్ అనేది ఐదు లక్షల కిలోమీటర్ల వరకు ఎక్స్పాండ్ అవుతుందంట. ఇలా రెప్పపాటు కాలంలో జరిగే పనులు మన యూనివర్స్లో ఇంకా చాలా ఉన్నాయి. కానీ అవన్నీ కూడా ఈ వీడియోలో డిస్కస్ చేయడం కుదరదు. నేను ఈ వీడియోలో చెప్పిన పాయింట్స్లో మీకు బాగా ఏ పాయింట్ నచ్చిందో కింద కామెంట్స్లో కామెంట్ చేయండి. అది మాత్రమే కాకుండా మీరు ఈ వీడియో చూసేటప్పుడు మీ కళ్ళను ఎన్నిసార్లు బ్లింక్ చేశారో అది కూడా కింద కామెంట్స్లో కామెంట్ చేయండి. వెళ్ళే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ తెలుసుకోవాలంటే stay tuned with our E C F Creations.